పత్రికా మీడియా మిత్రులందరికీ నమస్కారం. అఖిల భారత కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ, అదే రకంగా సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జనవరి ఇరవై ఆరవ తేదీ నాడు ట్రాక్టర్లు, వాహనాల ర్యాలీలు నిర్వహించాలని చెప్పి ప్రజా సంఘాలు నిర్ణయం చేసినాయి. ఆ ర్యాలీల్లో తెలంగాణ రాష్ట్రంలోని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా, గిరిజన, సామాజిక, మైనార్టీ తరగతులు, మేధావులందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు కానీ, అదే రకంగా కార్మికులు అనేక దశాబ్దాల పాటు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాల్ని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి యాజమాన్యాలకు అనుకూలంగా మార్చినటువంటి దాన్ని వెనక్కి తీసుకోవాలని, అదే రకంగా ఈ రా దేశంలో నిరుద్యోగాన్ని నిర్మూలిస్తానని చెప్పారు. ఏటా రెండు కోట్ల మందికి ఉపాధిని కల్పిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. వాటన్నింటినీ తుంగలో దొక్కారు. పైగా భారతదేశ సంపదనంతటిని కూడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పేదలు పోరాటం చేస్తుంటే, తిరగబడుతుంటే, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే ప్రజల మధ్య చీలికలు తీసుకొచ్చే దానికోసం ఈరోజు మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టే దానికోసం పూనుకుంటున్నారు. అందుకని మరోవైపు ఎవరైతే పోరాటం చేస్తున్నారో, ప్రశ్నిస్తున్నారో, ప్రశ్నించే గొంతుకలన్నిటినీ నొక్కేసి ఈరోజు ఉపా చట్టాన్ని ప్రయోగించి వ్యవసాయాన్ని రక్షించాలి, దేశాన్ని కాపాడాలని పోరాటం చేస్తున్నటువంటి రైతు నాయకుల మీద కూడా ఈరోజు ఉపా చట్టాన్ని ప్రయోగించినటువంటి పరిస్థితి దేశంలో ఉంది. అందుకని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ ఒక తాటిపైకి వస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రజా సంఘాలు ఏకతాటిపైకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం దాని విధానాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళైతే ఈ జరిగేటువంటి కార్యక్రమాలు, ఇరవై ఆరున జరిగేటువంటి కార్యక్రమం కానీ, ఫిబ్రవరి పదహారున జరిగేటువంటి గ్రామీణ బంద్ సమ్మె ఈ కార్యక్రమాలు కానీ మీరు మద్దతుగా నిలబడతారా, లేదా కార్పొరేట్లకు అనుకూలంగా ఉండేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తారనేటువంటి అంశాన్ని కూడా తేల్చుకోవాలి. మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ కార్యక్రమాలకు రాజకీయ పార్టీలు కూడా మద్దతుగా నిలబడాలని చెప్పి కోరుతాం.